Madhu JTV channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Welcome to Madhu JTV channel. ఈ రోజు ప్రస్తుతం రవీంద్ర భారతిలో ప్రజానాట్య మండలి కళాకారులు, అదేవిధంగా తెలంగాణ భాష సంస్కృతి ఆధ్వర్యంలో కళల పండుగ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఒకసారి వచ్చినటువంటి భరతనాట్య పిల్లలు స్కూల్ నుంచి రావడం జరిగింది. ఒకసారి ఏ విధంగా ఈ పండుగ జరుపుతా ఉన్నారు నిజంగా ఒకసారి అడిగి తెలుసు.
Music and dance academy school నుంచి వచ్చాము. ఇది కూచిపూడి నాట్యం ప్రదర్శించాము ఇక్కడ. First of all Latha ma'am మా ఫౌండేషన్ మేడంకి చాలా thank you. మాకు ఇట్లాంటి మంచి ఆపర్చునిటీ ఇచ్చారు. అందరు పిల్లల్ని ఎక్కడెక్కడ నుంచో గ్యాదర్ చేసి ఇక్కడికి తెప్పించి మరీ డాన్స్ చేపించారు. Thank you so much ma'am. అందరికీ కంగ్రాచులేషన్స్. ఒక సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ జరిగింది ఈరోజు. And thank you ma'am, thank you, thank you.
నేను మన సంస్కృతిని, సంస్కారాన్ని పిల్లలకి తెలియజేయాలని చెప్పేసి, ఇవాళ రేపు మనకి వెస్టర్న్ డాన్స్ లో చాలా మునిగిపోతున్నారు పిల్లలు. అలాంటి తరుణంలో నేను కూచిపూడిని ఎంకరేజ్ చేసి పిల్లలకి మన సంస్కృతి గురించి తెలియజేయాలని చెప్పేసి నేను ఒక స్కూల్ రన్ చేస్తున్నాను. Lalitha music and dance academy అని చెప్పేసి నేను రన్ చేస్తున్నాను. అందులో భాగంగా ఈ రోజు మాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు వెంకటేశ్వర్ గారికి thank you, thank you, thank you, thank you children, thank you parents.
Thank you so much. ఇలాంటి కళాకారులను ఎంకరేజ్ చేస్తున్నటువంటి మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేద్దాం. ఇట్లాంటి కళలను, కనుమరుగైపోతున్న కళలను ఇట్లాంటి కార్యక్రమాలు పెట్టినటువంటి ప్రజానాట్య మండలి కళాకారులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం. మన తెలంగాణ ఆషా భాష, తెలంగాణ సంస్కృతి ఏ విధంగా ఉంటుందని నోబెల్ స్కూల్ నుంచి పిల్లలు రావడం జరిగింది. నిజంగా వాళ్ళు తెలంగాణలో బోనాలు ఏ విధంగా ఉంటాయి, తెలంగాణలో ఆటపాట ఏ విధంగా ఉంటుందని రవీంద్ర భారతిలో ప్రదర్శించారు. వాళ్ళు వాళ్ళ ఛానల్ తరఫున కూడా, వాళ్ళు ప్రజానాట్య మండలి తరఫున కూడా షీల్డ్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి వాళ్ళు ఏ విధంగా ప్రదర్శించారు, ఏ స్కూల్లో అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే, శృతి.
ఎట్లా ఈ ప్రదర్శన వాళ్ళు మీరే నేర్పించారా?
మేమే.
ఎట్లా దీని ప్రత్యేకత ఏంటి?
తెలంగాణ కల్చర్ అని మేము అనుకున్నాము. తెలంగాణ కల్చర్ అంటే బతుకమ్మ, బోనాలు, మేడారం సమ్మక్క సారక్క జాతర అని మేము అనుకొని ఇవన్నీ ఉంటూ అందులో గోవర్ధన గిరులు అని బతుకమ్మ సాంగ్, అది కూడా కృష్ణుని సాంగ్ అదొకటి అనుకొని పెట్టాము. మళ్ళీ మా తెలంగాణ అంటేనే ఎల్లమ్మ మైసమ్మ అని అంటారు కదా, అందులో ఎల్లమ్మ సాంగ్ ఒకటి ఫస్ట్ పెట్టాం.
అంటే ఇది ఎప్పుడే స్కూల్ పిల్లలకి నేర్పిస్తూ ఉంటారు, ప్రతి ఇయర్స్ స్కూల్లో బడి పండుగ రోజు చేస్తూ ఉంటారా?
చేస్తూనే ఉంటారు. ప్రతి ఒక్క యాక్టివిటీ స్కూల్లో నేనేనండి.
దీనికి ఎవరు మాస్టర్ మీరేనా? ఎంతమంది పిల్లలు ఉంటారు
స్కూల్లో? మొత్తం 350 వరకు ఉంటారు.
ఓకే, మీ పేరు?
వైశాలి.
ఎట్లా అనిపిస్తుంది ప్రోగ్రామ్ చేస్తుంటే మీకు?
చాలా బాగుంది.
చాలా బాగుంటుంది. అంటే ఇట్లాంటి మన పల్లెల్లో జరుగుతున్నటువంటి ప్రదర్శనలు, ఎల్లమ్మ బోనాలు కానీ, ఆ బతుకమ్మలు కానీ, పల్లె సంస్కృతిని చూపిస్తున్నటువంటి తరుణం అది. ఎందుకంటే కనుమరుగైపోవద్దు, పల్లెల్లో ఉన్నటువంటి మన సంస్కృతిని కాపాడుకోవాలని మన స్కూల్లో నోబెల్ స్కూల్ నుంచి మేడం కూడా చెప్పడం జరిగింది.
మేము ఈ సంవత్సరం నుంచి మేము అనుకున్నాం సార్, పిల్లలు ఎడ్యుకేషన్ తో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు కానీ మిగతా యాక్టివిటీస్ అన్ని రకాలుగా పిల్లల్ని తీర్చిదిద్దాలని అనుకున్నాము. దాంట్లో ఒక భాగంగా లాస్ట్ జూలై 23 ఇక్కడ రవీంద్ర భారతిలో ప్రోగ్రామ్ చేయడం జరిగింది.
ఆ ప్రోగ్రామ్ ను చూసి మాకు ఇక్కడ ప్రజా కళల వేదిక ఏదైతే ఉంది కదా పండుగ అనేది, వాళ్ళు మా ప్రోగ్రామ్ ను చూసి, మా యొక్క డ్యాన్స్ చూసి వాళ్ళు మాకు ఈ రోజు ఇక్కడ ఇన్వైట్ చేయడం జరిగింది అనమాట. ఆ ఇన్వైట్ మేరకు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజు మాకు మా పిల్లలు చాలా మంచిగా డ్యాన్స్ చేసినారు. మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మాకు టోటల్ గా ఇక్కడ డ్యాన్స్ టీచర్లు కానీ కో టీచర్లు కానీ మాకు చాలా హెల్ప్ చేస్తున్నారు పిల్లలకు. ప్లస్ వాళ్ళతో పాటు వాళ్ళ పేరెంట్స్ కూడా మాకు చాలా హెల్ప్ఫుల్ ఉండి వాళ్ళు కూడా ఇక్కడికి చూడడానికి రావడం జరిగింది అనమాట.
Okay, thank you sir. అంటే మన పల్లెల్లో, అంటే పట్టణాల్లో తక్కువ, పల్లెల్లో ఉన్నటువంటి సంస్కృతిని ఈరోజు నోబెల్ స్కూల్ పిల్లలు చేయడం జరిగింది. నిజంగా ఇట్లాంటి పిల్లల్ని ఎంకరేజ్మెంట్ చేయాలని మా మధు జేటీ ఛానల్ నుంచి కోరుకుంటున్నా. Thank you so much.
ఇక్కడ.
నా పేరు లక్ష్మి అండి. నేను నోబెల్ స్కూల్లో 4 సంవత్సరాలుగా టీచర్గా వర్క్ చేస్తున్నాను. మా స్కూల్లో ప్రిన్సిపల్ సార్ అండ్ ఇంకా టీచర్స్, స్టూడెంట్స్ అండ్ ఇంకా మా పేరెంట్స్ ప్రోత్సాహంతో మేము చాలా ప్రోగ్రామ్స్ చేసాము. ఇంకా రవీంద్ర భారతిలో ఇది మా రెండవ ప్రోగ్రాము. లాస్ట్ మంత్ ఒక ప్రోగ్రామ్ చేసి చాలా సక్సెస్ అయ్యాము. అందు కారణంగా మాకు ఈ రవీంద్ర భారతి ఆడిటోరియం వాళ్ళు ఇంకొక కార్యక్రమం చేయడానికి అవకాశాన్ని ఇచ్చారు. మా స్కూల్ పిల్లలు కల్చర్, మన తెలంగాణ సంస్కృతికి సంబంధించినటువంటి ఆల్ ఓవర్ ఫెస్టివల్స్ అన్నిటి గురించి కూడా చాలా బాగా అందరికీ తెలిసే విధంగా పర్ఫార్మెన్స్ చేశారు. Thank you.
తెలంగాణ కల్చర్ని అభివృద్ధి చేస్తూ బయటకు తీస్తున్న ఈ కళల్ని, బయటికి కళల్ని తీస్తున్న ఈ మధు జే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share and comment.
ప్రోత్సహిస్తున్నందుకు మధు JTV channel కి సబ్స్క్రైబ్ చేయండి.